Tollywood senior hero megastar Chiranjeevi garu Telugu cine పరిశ్రమలో నాలుగు దశాబ్దాల నుంచి అగ్ర కథానాయకుడిగా కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా బ్రేక్ డ్యాన్స్ని పరిచయం చేశారు తెలుగు ఇండస్ట్రీకి megastar chiranjeevi గారు. ఇకపోతే కోట్ల మంది అభిమానులు సంపాదించుకున్నారు ఆయన. ఒక మెట్టు అధిరోహిస్తూ చివరికి మెగాస్టార్ స్థాయికి చేరుకున్నారు. అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో కూడా ముఖ్యంగా కుర్ర హీరోలకి పోటీ ఇస్తూ వరుసగా సినిమాలు చేస్తూ ఉన్నారు చిరంజీవి గారు. ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమా చేస్తున్నారు చిరంజీవి. త్రిష కథానాయికగా నటిస్తోంది ఈ సినిమాలో. వచ్చేడాది సంక్రాంతి సందర్భంగా విడుదల కాబోతోంది ఈ సినిమా. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారి కోసం ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట ఆయన తమ్ముడు power star pawan kalyan గారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో megastar chiranjeevi గారిని ఎంట్రీ ఇవ్వాలని pawan kalyan గారు త్వరలో కోరనున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారు ఎంత మెగా హీరో అయినప్పటికీ ఆయనకు కూడా ఇష్టమైన హీరోలు, ఆయనకు కూడా ఇష్టమైన సినిమాలు ఉంటాయనే విషయం తెలిసిందే. దీనిపై విలేకరులు చాలాసార్లు గుచ్చి గుచ్చి ప్రశ్నలు అడిగినప్పటికీ ఇటువంటి విషయాలను ఆయన స్వతహా బయట పెట్టరు. అయితే ఒక సందర్భంలో తెలుగు సినీ పరిశ్రమలో తనకు ఇష్టమైన హీరో పేరును వెల్లడించిన విషయం తెలిసిందే. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అంటే తనకు ఇష్టమని చెప్పారు చిరంజీవి గారు.